ఎంఎస్ఎంఈ రుణాలకు సంబంధించి ఈ నెల ఐదున అంబేద్కర్ ఆడిటోరియంలో రుణమేళాను నిర్వహించనున్నట్లు యూనియన్ బ్యాంక్ రీజనల్ హెడ్ ఎం వెంకట తిలక్ చెప్పారు. శ్రీకాకుళం నగరంలోని వెంకటాపురంలో ఉన్న యూనియన్ బ్యాంకులో శనివారం ఆయన విలేకరులతో మాట్లాడారు. శ్రీకాకుళం రీజన్ పరిధిలో యాభై తొమ్మిది బ్రాంచీలు ఉన్నాయని, శ్రీకాకుళం జిల్లాలో నలభై మూడు బ్రాంచీలు, పార్వతీపురం జిల్లాలో పదహారు బ్రాంచీలు ఉన్నాయని వివరించారు. వీటి పరిధిలో ఎనిమిది వేల కోట్ల మేర బిజినెస్ నిర్వహిస్తున్నట్టు చెప్పారు. డిపాజిట్ల రూపంలో మూడు వేల రెండు వందల కోట్లు, రుణాల రూపంలో నాలుగు వేల ఎనిమిది వందల కోట్ల మేర లావాదేవీలు జరుగుతున్నాయన్నారు. తమ బ్యాంకుల ద్వారా ఎంఎస్ఎంఈల రూపంలో గృహ, రిటైల్, విద్య, గోల్డ్, వ్యవసాయ తదితర రుణాలన్నీ అందజేస్తామని చెప్పారు. ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. దేశవ్యాప్తంగా ఈ నెల మూడు నుంచి ఏడు వరకు దేశంలోని అన్ని బ్రాంచుల్లో ఎంఎస్ఎంఈ రుణమేళా నిర్వహిస్తున్నట్టు స్పష్టం చేశారు. అందులో భాగంగా ఈ నెల ఐదున శ్రీకాకుళం నగరంలోని అంబేద్కర్ ఆడిటోరియంలో రుణమేళా నిర్వహిస్తున్నామని, దీనిని జిల్లా ప్రజలు, ఖాతాదారులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ మేళాకు ముంబైలోని యూనియన్ బ్యాంక్ ప్రధాన కార్యాలయం నుంచి జీఎంపీ శ్రీనివాస్ హాజరవుతున్నారన్నారు. రుణమేళాకు వచ్చి రుణాలు అవసరమైన వారికి ధ్రువపత్రాలు పరిశీలించి రుణాలు మంజూరు చేయటం జరుగుతుందని అన్నారు. ఈ రుణమేళాను వినియోగించుకుని అందరూ వ్యాపారం ప్రారంభించి అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. కావున ప్రజలు పెద్ద ఎత్తున ఈ రుణమేళాలో పాల్గొని విజయవంతం చేయాలని వెంకట తిలక్ కోరారు. ఈ కార్యక్రమంలో deputy regional head P Ravi పాల్గొన్నారు.
యూనియన్ బ్యాంక్ శ్రీకాకుళం రీజియన్లో యాభై తొమ్మిది శాఖలు ఉన్నాయండి. శ్రీకాకుళం జిల్లా మరియు పార్వతీపురం జిల్లా. శ్రీకాకుళం జిల్లాలో నలభై మూడు శాఖలు ఉన్నాయి. అదేవిధంగా పార్వతీపురం జిల్లాలో పదహారు శాఖలు, మొత్తం యాభై తొమ్మిది శాఖలతో ఎనిమిది వేల కోట్లు బిజినెస్ చేయడం జరుగుతుంది. అందులో మూడు వేల రెండు వందల కోట్లు డిపాజిట్స్ రూపంలో, నాలుగు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు రుణాల రూపంలో ఖాతాదారులకు అందించడం చేయడం జరి అందించడం జరిగింది. మన బ్యాంకులో అన్ని రకాల సౌకర్యాలు కూడా, బ్యాంకింగ్ సేవలు కూడా అందుబాటులో ఉన్నాయండి. ఏ శాఖలో వెళ్ళినా, యాభై తొమ్మిది శాఖల్లో ఏ శాఖలో వెళ్ళినా సరే రిటైల్ రుణం కానీ, గృహ రుణం కానీ, లేకపోతే మార్టిగేజ్ లోన్ కానీ, ఎడ్యుకేషన్ లోన్ కానీ, అదేవిధంగా ఎంఎస్ఎంఈ రుణాలు కానీ, గోల్డ్ లోన్స్ కానీ, అగ్రికల్చర్ సంబంధించి కానీ, క్రాప్ లోన్స్ కానీ, లేకపోతే ఇన్వెస్ట్మెంట్ క్రెడిట్ కానీ, ఒక ట్రాక్టర్ తీసుకోవాలనుకున్నా సరే, అన్ని రకాల ఒక ఇన్సూరెన్స్ తీసుకోవాలనుకున్నా, ఒక మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయాలనుకున్నా సరే, జనరల్ హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవాలనుకున్నా సరే, అన్ని రకాల సేవలు కూడా అన్ని బ్యాంకుల్లో కూడా అందుబాటులో ఉన్నాయండి. సో ఈ సేవలు ఇంకా మెరుగైన సేవలుగా మరింత ఖాతాదారులకు ఇంకా చేరువలో మెరుగైన సేవలు అందించడం కోసం ఈ నెల ఐదో తారీఖున అంబేద్కర్ ఆడిటోరియంలో శ్రీకాకుళంలో ఎంఎస్ఎంఈ అవుట్ రీచ్ ప్రోగ్రామ్, అంటే మోర్ ఫో అవుట్ రీచ్ ప్రోగ్రామ్ అన్ని అన్ని ప్రోడక్ట్స్ ఉన్నప్పటికీ కూడా ఎంఎస్ఎంఈలో ఇంకా ఖాతాదారులకు మెరుగైన సేవలు అందించడం కోసం, మా బ్యాంక్ ప్రోడక్ట్స్ అన్నీ తెలియజేయడం కోసం ఎంఎస్ఎంఈ అవుట్ రీచ్ ప్రోగ్రామ్ అనేది ఐదో తారీఖున మనం అంబేద్కర్ యూనివర్సిటీలో ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది.
అంబేద్కర్ ఆడిటోరియంలో ఉదయం పది గంటల ఉదయం తొమ్మిది గంటల నుంచి ఒంటి గంట వరకు కూడా మనకి అంబేద్కర్ ఆడిటోరియంలో మనం కండక్ట్ చేయడం జరుగుతుంది.